Andhra Pradesh రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగుల,పెన్షనర్ల మే నెల జీతాలు,పెన్షన్లకు సంబంధించి మార్పులు అయితే చోటు చేసుకోబోతున్నాయి. వీటికి సంబంధించి తాజా సమాచారం, పెన్షన్ల నుంచి రికవరీ. సో ఈ వీడియోలో వీటన్నిటి గురించి పూర్తి వివరాలు అయితే తెలుసుకుందామండి. ముందుగా వీడియోని సపోర్ట్ చేసే వారందరూ కూడా వీడియోని ఒక లైక్ చేసి మీ తోటి ఉద్యోగ మిత్రులకు వీడియోని అయితే షేర్ చేయండి. ఛానల్ని ఫస్ట్ టైం కనుక విజిట్ చేసినట్లయితే తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉండే బెల్ సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. సో ఎంప్లాయీస్కి సంబంధించి అప్డేట్స్ అయితే మన ఛానల్ ద్వారా అప్డేట్స్ అయితే ఇస్తుంటాం కాబట్టి ఛానల్ని ఫాలో అవుతూ ఉండండి. సో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగుల,పెన్షనర్ల తాజా సమాచారం. పెన్షనర్ల అందరికీ ఎవరికైతే ట్యాక్స్ పడుతుందో వారందరికీ కూడా ప్రతి నెల అడ్వాన్స్ ట్యాక్స్ అనేది డిడక్షన్ చేయడం జరుగుతుంది. అయితే పెన్షనర్లలో ఎవరి ట్యాక్స్ డిడక్షన్ చేస్తారో ఒకసారి గమనిస్తే స్టాండర్డ్ డిడక్షన్స్ 50,000 తీసివేయగా మిగిలిన ఆదాయం 7 లక్షలు దాటిన వారందరికీ కూడా మే నెల పెన్షన్లు అనగా జూన్ 1వ తేదీన జమ అవ్వబోయే పెన్షన్కి సంబంధించి జూన్ 1వ తేదీన తీసుకోబోయే పెన్షన్ నుంచి ఫిబ్రవరి వరకు 10 సమాన వాయిదాలలో డిడక్షన్ చేయడం జరుగుతుందండి. సో పెన్షనర్లందరికీ కూడా కామన్గా కొత్త ఇన్కమ్ ట్యాక్స్ పద్ధతి అమలు చేయడం జరుగుతుంది. ఒకవేళ ఎవరికైనా పాత పద్ధతిలో ఇన్కమ్ ట్యాక్స్ చేయాలి అంటే వారు రాతపూర్వకంగా ఎస్టీఓ గారికి తెలియజేయాల్సి అయితే ఉంటుంది. సో కాబట్టి మే నెల పెన్షన్లు అందుకునే వారందరికీ కూడా ఎవరికైతే సంవత్సర ఆదాయం 7 లక్షల పెన్షన్ అయితే వస్తుందో వారందరికీ కూడా అడ్వాన్స్ ట్యాక్స్ డిడక్షన్ సంబంధించి ప్రతి 10 సమాన వాయిదాల్లో డిడక్షన్ అయితే చేయడం జరుగుతుందండి. సో పెన్షన్లకి సంబంధించి ఈ నెల అయితే రికవరీ చేస్తారు ఈ నెల నుంచి. ఇక రెగ్యులర్ ఉద్యోగులకి సంబంధించి పెండింగ్లో ఉన్నటువంటి బకాయిలు ఈ నెలలో జమ అయ్యే ఛాన్సెస్ అయితే లేవండి. తాజాగా రాష్ట్ర ప్రభుత్వానికి మొన్న 2000 కోట్లు రావడం జరిగింది. సో వీటికి సంబంధించి ఉద్యోగుల జీతాలు, పెన్షన్లకి సంబంధించి అమౌంట్ ఖర్చు చేసే అవకాశం అయితే ఉంది. సో మనకి 2023 జూలై డిఏకి సంబంధించి పెరిగింది జూన్ నెల వేతనాలతో పాటుగా జూలై ఫస్ట్ వీక్లో ఇస్తామని చెప్పడం జరిగింది. సో కాబట్టి మరొక నెల ఆగాల్సిందే కొత్త డిఏని అందుకోవాలంటే. సో ఇదండి వాళ్ళ ఎంప్లాయీస్ సంబంధించి వచ్చిన తాజా updates. For more updates subscribe to our channel. Thank you friends, have next.